ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ఉత్కంఠను రేకెత్తిస్తున్నాయి. ఏపీ ఎన్నికల ఫలితాలలో ఎవరు విజయం సాధిస్తారు, కౌంటింగ్ రోజు ఏం జరగబోతుంది, అధికారం కూటమిదా లేక వైసీపీదా అన్నది అందరిలోనూ ఆసక్తిగా మారింది. అయితే జూన్ నాలుగున ఏపీ కౌంటింగుకు ఏర్పాట్లు అన్ని పూర్తి చేసినట్లుగా పేర్కొన్న ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా నాలుగవ తేదీ రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల మధ్య అన్ని నియోజకవర్గాల తుది ఫలితాలను ప్రకటిస్తామని పేర్కొన్నారు. జూన్ నాలుగవ తేదీన జరిగే కౌంటింగ్ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడానికి కావలసిన అన్ని ఏర్పాట్లను పూర్తి చేసినట్లు ఆయన పేర్కొన్నారు. ఢిల్లీ నిర్వచన సదన్ నుండి వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడిన senior deputy election commissioner Nitish Vyas కు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా ఎన్నికల కౌంటింగ్ ఏర్పాట్లను గురించి తెలిపారు. ఏపీ ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా రాష్ట్రంలో ఓట్ల లెక్కింపుకు సంబంధించి నియోజకవర్గాల వారీగా చేస్తున్న ఏర్పాట్లను వివరించారు. ఓట్ల లెక్కింపుకు పటిష్టమైన ఏర్పాట్లు చేస్తున్నామని, ఫలితాలు వెంట వెంటనే ఇచ్చేలాగా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. రాష్ట్రంలోని మొత్తం నూట డెబ్బై ఐదు శాసనసభ నియోజకవర్గాలలో నూట పదకొండు నియోజకవర్గాలలో ఇరవై రౌండ్ల లోపు, అరవై ఒక నియోజకవర్గాల్లో ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు రౌండ్ల లోపు ఫలితాలు వెలువడనున్నాయని తెలిపారు. ఒక మూడు నియోజకవర్గాలలో మాత్రం ఇరవై ఐదు రౌండ్లకు పైబడి ఓట్ల లెక్కింపు కార్యక్రమం ఉంటుందని తెలిపారు. మెజారిటీ ఫలితాలు మధ్యాహ్నం రెండు గంటల్లోపే వస్తాయని, నూట పదకొండు నియోజకవర్గాలలో మధ్యాహ్నం రెండు గంటలలోపే, మిగతా అరవై ఒక్క నియోజకవర్గాలలో సాయంత్రం నాలుగు గంటలలోపు, మిగిలిన మూడు నియోజకవర్గాలలో సాయంత్రం ఆరు గంటలలోపు ఓట్ల లెక్కింపు పూర్తవుతుందని ఆయన పేర్కొన్నారు. ఇక పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు కోసం టేబుళ్లను పెంచి సకాలంలో బ్యాలెట్ లెక్కింపును కూడా సరిచేస్తామని ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. మొత్తంగా రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల లోపే అన్ని నియోజకవర్గాల తుది ఫలితాలు ప్రకటించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలిపారు. రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి చెప్పిన దాన్ని బట్టి ఏపీలో అధికారం ఎవరిది అనేది మధ్యాహ్నం రెండు గంటల వరకే తేలనుంది. అయితే పూర్తి ఫలితాలు వెల్లడి కావడానికి రాత్రి అయ్యే అవకాశం ఉంది.